మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టిమ్స్ ఆస్పత్రుల నిర్మాణాలపై మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి విషం చిమ్ముతున్నారని మాజీ మంత్రి, Brs నేత Harish Rao అన్నారు. గత ఐదు నెలలుగా టిమ్స్ ఆస్పత్రుల నిర్మాణాలను గాలికి వదిలేశారని ఆరోపించారు. టిమ్స్ ఆస్పత్రుల పట్ల కనీస అవగాహన లేకుండా R and B శాఖ మంత్రి మాట్లాడటం దురదృష్టకరమని Harish Rao పేర్కొన్నారు. రాష్ట్రంలోని పేదలకు మంచి చేయాలనే ఆలోచన Congress ప్రభుత్వానికి ఉంటే త్వరితగతిన ఆస్పత్రుల నిర్మాణాలను పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.